తిరుపతి జిల్లా వాకాడు మండలం జమీన్ కొత్తపాలెంలో గూడూరు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ సమన్వయకర్త పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి పార్లమెంట్ మాజీ ఎంపీ, గూడూరు మాజీ శాసనసభ్యులు వెలగపల్లి వరప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మండల నాయకులతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. వెలగపల్లి వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోడీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే మోడీ అన్నారు. బీజేపీతోనే దేశాభివృద్ధి సాధ్యమన్నారు. పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ బీజేపీ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో వాకాడు మండల బీజేపీ అధ్యక్షులు తూపిలి చంద్రారెడ్డి, వంకా రమణయ్య, చంద్రగౌడ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఊరే సార్, మా రెడ్డి ఊరే.
ఆహా, ఆయన మీ ఊరు కాదు, ఆయన మీ ఊరు, మీ రెడ్డిదా?
మా రెడ్డి మా ఊరే సార్.
మీది కాదా? ఆయన ఊరంటే ఆ ఊరు చెప్పట్లేదు. ఇలా అంటానని కొందరు బాధలు. అదే కొంత వినోద్ అంటాడు, మాకు అసలు మర్యాద లేదు సార్. గొప్ప అధ్యక్షుడు
ఇంకొకటి
నేనా సీనియర్ నాయకుడువే,
పెద్ద కదనా, రాండి దా ఇనేష్ దా తమ్ముడా.
సీనియర్ నాయకుడు అయ్యా. ఆ ఉద్దేశం ఇప్పుడు అయిన తర్వాత ఇది దిగిన వెంటనే
మళ్ళీ మన ఈ మా ఊరు కదా, నేనే కదా.
నన్ను మీరు బాగున్నారా? నన్ను అందరండి, అందరూ రండి.
దా
నాన్న రా, సాయంకాలం కదా, ఇప్పుడు చెయ్యేందుకు అనుమానం పడుతున్నాడు.
మా గ్రామ పెద్ద సరేనా.
నా రా నా రా. మోడీ జైకొట్టు, మోడీ జైకొట్టు.
మోడీ
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి భారత్ మాతాకి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై.
స్పీడ్ ఎత్తు, స్పీడ్ ఎత్తు.
మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం,
వర్ధిల్ల. నీ పెట్టానా? పెట్టానా?
అదే
నీ పెట్టాను నానా. ఒక్కొక్కరు కొట్టి తీసేసుకోండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వదిలాలి.
వరప్రసాద్ గారి నాయకత్వం,
పురంధేశ్వరి, పురంధేశ్వరి
పురంధేశ్వరి గారు
మన పురంధరేశ్వరి మేడం నాయకత్వం, మేడం పురంధరేశ్వరి గారి నాయకత్వం, మన పురుషోత్తం నాయకత్వం, పురుషోత్తం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
భారత్ మాతాకి జై.
నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వర్ధిల్లాలి. జై జై జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ గారు, మాజీ ఎమ్మెల్యే గారిని వాకాడు మండలానికి పిలవటం జరిగింది. వారు తప్పకుండా వస్తాను, మండలంలో ఇంకా పార్టీని బలోపేతం చేసేదానికి మీరు ఎప్పుడు పిలిచినా నేను ఎల్లవెల్ల మీకు అందుబాటులో ఉంటాను. నిజంగా చెన్నై నుంచి చిన్న కార్యక్రమానికి ఈరోజు రావటం నిజంగా చాలా సంతోషం. వాకాడు మండలంలో సార్తో కలిసి ఇప్పటి వరకు స్వీట్లు పంచుకొని ఆవిర్భావ దినోత్సవాన్ని గ్రామ గ్రామాన తిరిగి బలోపేతం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సార్ ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఇంకా మంచిగా పార్టీ పెరిగేందుకు కృషి చేయాలని చెప్పి సార్ సూచనలతో నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొదట్లో జనసంఘ ఆవిర్భావించిన పార్టీని 1980లో బీజేపీ పార్టీగా ఈరోజు ఆవిర్భావ దినోత్సవంగా 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 46 సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు సార్తో కలిసి ఆనందాన్ని పంచుకున్నాం అందరం కార్యకర్తలు అని చెప్పి తెలియజేసుకుంటాం.
మా బీజేపీ గూడూరు నియోజకవర్గ అధ్యక్షులు పురుషోత్తం రెడ్డి గారికి, వాకాడు మండల అధ్యక్షులు చంద్ర గారికి, జడ్పీటీసీ సీనయ్య గారికి, మాజీ జడ్పీటీసీ వంకారమణయ్య గారికి, పెద్దలు వెంకటేశ్వర గౌడ్ గారికి, బూతు సుబ్రహ్మణ్యం గారికి, వినేష్ గారికి, వాకాడు నుంచి వచ్చిన బీజేపీ అభిమానులకు అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశానికి ఒక ముఖ్యమైన రోజు కింద భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు 45 సంవత్సరాల క్రితం బీజేపీ ఒక భావాలతో భారతదేశ సంస్కృతిని విదేశాలకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఎంతో కట్టుబాటుతో ఉన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీని ప్రారంభించడం జరిగింది. బీజేపీ ఈ రోజుకి 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 46వ సంవత్సరంలో అడుగుపెడుతుంది. గత 12 సంవత్సరాలుగా చూస్తున్నాము, మోడీ గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఎంత చక్కటి ఒక అభివృద్ధి జరుగుతుందన్న విషయం అందరికీ తెలుసు. ఎక్కడ కూడా ఒక్క స్కామ్ లేదు, ఎక్కడ కూడా ఒక అవినీతికి అవకాశాలు లేకోకుండా జరుగుతున్నాయి. 19లో నుంచి 24 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని అవినీతులు జరిగినాయో అందరికీ తెలుసు. దానికి కారణం ఎవరు ఏమి చూపించినక్కల్లా ప్రజలే బుద్ధి చెప్పడం జరిగింది. 19లో ఎంతో అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్కి 5 సంవత్సరాల్లో 151 నుంచి 11కి కిందకి దిగజారిపోయారంటే ఎంత బాధాకరమో, అంటే ప్రజల్లో ఎంత సంక్షోభం, ఎంత బాధ కలిగిందో అన్నది దాన్ని బట్టి తెలిసిపోతుంది. ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత, గత వారు వచ్చిన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి 3,46,000 కోట్లు వారు అభివృద్ధి కొరకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొన్న బడ్జెట్లో కూడా 15,000 కోట్లు అమరావతికి, మరో 15,000 పైచిలుక పోలవరం కూడా ఇవ్వడం జరిగింది. అన్ని చక్కగా పనులు జరుగుతున్నాయి కనుక ప్రజలు ఆదరించమని చెప్పి నేను కోరుతున్నాను. మోడీ గారిని ఆదరించండి, బీజేపీని ఆదరించండి. ఒకవేళ దళితులు కనుక లేదు, ఒక చిన్న విషయం చెప్పవలసిన బాధ్యత ఉంది చదువుకున్న వ్యక్తిగా. అంబేద్కర్ అనేది రాజ్యాంగం రచించిన విషయం అందరికీ తెలుసు. గొప్ప మేధావి, ప్రపంచంలోనే ఒక మేధావిగా పరిగణించే అంబేద్కర్ను కూడా ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ ఎంత అవమానం పెట్టారో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. వారు ఏం కోరారంటే, వారు అంబేద్కర్ వచ్చి ఏం కోరారంటే, నాకు న్యాయశాఖ ఇచ్చారు కదా, న్యాయశాఖ వలన నేను ఏమీ చేయలేకపోతున్నాను, న్యాయశాఖతో పాటు మరో అభివృద్ధితో ఉన్న ఒక డిపార్ట్మెంట్ని కనుక మీరు ఇస్తే, ఆ రోజుల్లో వైస్రాయ్ కమిటీగా బ్రిటిషర్స్ నాకు అవకాశం ఇచ్చినప్పుడు నీటి పారుదల శాఖ కానివ్వండి, లేబర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పీడబ్ల్యూడి కానివ్వండి, ఎన్నో సేవలు చేశాను అని కోరిన తర్వాత కూడా ఆ రోజులో ఉన్న కాంగ్రెస్ పార్టీ అవమానాలు పెట్టి అంబేద్కర్ గారికి అవకాశం ఇవ్వలేదని చెప్పి నేను ఒక్కసారి మళ్ళీ దళితులకు గుర్తు చేస్తున్నాను. చాలా అవమానాలు జరిగినాయి, ఒక్కటి కూడా కాదు, చాలా చాలా అవమానాలు జరిగినాయి. కనుక ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు కనుక ఏదో దళితులు మేము కాపాడుతామంటే అది నిజం కాదని చెప్పి తెలియచేస్తూ బీజేపీని ఆదరించండి, తప్పనిసరిగా అభివృద్ధి ఇంకా ముందుకు వెళ్తుందని చెప్పి తెలియచేస్తూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా మా అధ్యక్షులకి, అలాగే మండల అధ్యక్షులు చంద్ర గారికి, మాతో పాటు వచ్చిన నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా నాయకులు మన మాజీ ఎంపీ ఎమ్మెల్యే గారు బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ వెలగపల్లి వరప్రసాదరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన పార్టీ సీనియర్ నాయకులు గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బీజేపీ ఇన్ఛార్జి పురుషోత్తం రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ
ఈయన పేరు
వాకాడు చంద్ర
బీజేపీ నాయకులు వాకాడు మండల పార్టీ అధ్యక్షులు చంద్ర గారు, మండలంలోని బీజేపీ నాయకులు, నియోజకవర్గ బీజేపీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు బీజేపీ 46వ
40
ఆవిర్భావ దినోత్సవం.
ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం గర్వకారణం. ఈరోజు మన బీజేపీ దినదినాభివృద్ధి చెంది ఈ 46 సంవత్సరాల్లో అచంచలమైన విజయాలు సాధిస్తూ భారతదేశాన్ని పలు దఫాలుగా ఏలడం కాకుండా గత 11 సంవత్సరాలుగా మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో మన దేశాభివృద్ధి దినదినాభివృద్ధిగా చెందుతూ ముందుకెళ్తుంది.
నరేంద్ర
అదేవిధంగా మన జాతీయ స్థాయిలో మనకు మన రాష్ట్రానికి ఎన్నో పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మంజూరు చేస్తున్న మోడీ గారికి ఆయన నాయకత్వంలో బీజేపీ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు మాజీ ఎంపీగా ఎమ్మెల్యేగా ఈ ఏరియాకి సుప్రసిద్ధ అందరికీ తెలిసిన వ్యక్తి మన వరప్రసాద్ గారు ఈరోజు దినోత్సవం సందర్భంగా ఈరోజు వాకాడు మండలంలో పాల్గొనేందుకు సార్ని పిలవటం జరిగింది. సార్ తప్పకుండా వస్తా అని చెప్పి ఈరోజు వాకాడు మండలంలో మాతో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. బీజేపీ గురించి ఈ దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో ఈరోజు బీజేపీ పాలన, దేశంలో బీజేపీ పాలన కొనసాగుతూ ఉంది. అయితే ఇంకా కూడా ఈ బీజేపీ ఇంకా ముందుకు పోయేందుకు సార్ లాంటి వాళ్ళందరూ బీజేపీని ఆకర్షించి ఇంకా దేశంలో ఇంకా కొందరు ఆకర్షించి ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి బీజేపీ పటిష్టంగా పెరిగేందుకు కార్యకర్తలందరూ కృషి చేయాలని చెప్పి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు వాకాడు మండలంలో స్వీట్లు పంచుకొని ఈరోజు సంతోషాన్ని మేమందరం సార్ ముందర వ్యక్తం చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.